నమస్తే, ఆంధ్రప్రభకి స్వాగతం. నేను నాగేశ్వరి. విజయనగరంలోని ప్రముఖ రామాలయం శ్రీరామ నారాయణం. ఈ ఆలయం శ్రీరామచంద్రుడి బాణం ఆకారంలో ఉంటుంది. ఈ ఆలయాన్ని వీక్షించేందుకు వివిధ రాష్ట్రాల నుంచి భక్తులు తరలి వస్తున్నారు. ఆలయాన్ని సందర్శించుకోవాలనుకునే వారికి ఐఆర్సిటిసి ప్రత్యేక టూర్ ప్యాకేజీని ప్రకటించింది. రామనారాయణం ఆలయంతో పాటు వైజాగ్లోని ప్రముఖ ఆలయాలన్నింటినీ దర్శించుకోవచ్చు. ఈ టూర్ ప్యాకేజీ 2 రోజుల పాటు కొనసాగుతుంది. తక్కువ ప్యాకేజీతోని విశాఖపట్నంలోని ప్రసిద్ధ ప్రదేశాలను వీక్షించేందుకు అవకాశం కల్పిస్తున్నది. ఇందుకోసం గ్లోరియస్ ఆంధ్ర విత్ శ్రీ రామనారాయణం పేరుతో ఈ టూర్ ప్యాకేజీని నడుపుతున్నది. 2 రోజుల పర్యటనలో విశాఖపట్నంలోని సింహాచలం ఆలయం, తోట్లకొండ బౌద్ధ సముదాయాలు, విజయనగరం శ్రీరామ నారాయణం ఆలయంతో పాటు సుందరమైన బీచ్లను సైతం వీక్షించేందుకు అవకాశం ఉంటుంది. 5,885 రూపాయలకే ఈ ప్యాకేజీ అందుబాటులో ఉన్నది. అయితే టూర్ ప్యాకేజీలో సింగిల్ ఆక్యుపెన్సీకి 13,630 రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. ట్విన్ షేరింగ్కు 7,535 రూపాయలు చెల్లిస్తే సరిపోతుంది. ఇక ట్రిపుల్ షేరింగ్కు 5,505 రూపాయలుగా నిర్ణయించారు. పిల్లలకు బెర్త్లో అయితే 4,860, బెర్త్ అవసరం లేదనుకుంటే 3,110 రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. శ్రీరామనారాయణం టూర్ విశాఖపట్నం నుంచి మొదలవుతుంది. పర్యాటకులు రైల్వే స్టేషన్, బస్ డిపో, ఎయిర్పోర్ట్లో ఉన్న పికప్ చేసుకొని హోటల్కి తీసుకువెళ్తారు.